జాతర మహోత్సవాలను పురస్కరించుకుని ఏలూరు నగరం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. నగరంలో ప్రసిద్ధిగాంచిన పడమర వీధి, తూర్పు వీధి, దక్షిణపు వీధి, లక్ష్మీవారిపేట తదితర ప్రాంతాల్లో ఈ జాతర మహోత్సవాలను ఆయా కొలుపుల కమిటీల ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా మంగళవారం స్త్రీ శక్తి బ్రాహ్మణ మహిళా సంఘం నూతన వరవడికి శ్రీకారం చుట్టింది. పుట్టినిల్లైన అమ్మవారికి స్త్రీ శక్తి బ్రాహ్మణ మహిళా సంఘం అధ్యక్షురాలు కొంపెల్ల తాయారు ఆధ్వర్యంలో సంఘ సభ్యులు ఆర్ఆర్పేటలోని తాయారు నివాసం నుండి అమ్మవారికి సారె సమర్పించే కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో మహిళామణులు పాల్గొని అమ్మవారికి సారె తీసుకువెళ్లి పడమర వీధిలోని అమ్మవారి మేడల వద్ద అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా కొలుపుల కమిటీ ఆధ్వర్యంలో వీరికి ఘన స్వాగతం లభించింది. కార్యక్రమంలో వర్కింగ్ ప్రెసిడెంట్ కె రంగనాయకి, కార్యదర్శి భాగవతుల అనురాధ, కోశాధికారి ఈ రమణి, శైలజ, శారద, నాగమణి, భాస్కర్ లక్ష్మి తదితరులు పాల్గొని విజయవంతం చేశారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీస్సులు పొందారు.
నమః శ్రీమాత్రే నమః.
గంగానమ్మ తల్లికి, మహాలక్ష్మమ్మ తల్లికి, వినుకొండ అమ్మవారికి, పోతురాజు
పోతురాజు బాబుకి, తల్లికి, శ్రీమాత్రే తల్లికి, తల్లికి, వినుకొండ వెంకమ్మ తల్లికి,
రండి.
గంగానమ్మ తల్లికి.
గంగానమ్మ తల్లికి,
మహాలక్ష్మమ్మ తల్లికి,
తల్లికి, గంగానమ్మ తల్లికి, గంగానమ్మ తల్లికి, గంగానమ్మ తల్లి, గంగానమ్మకి, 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 గంగానమ్మకి ఎక్కడుంది? గంగానమ్మకి, గంగానమ్మకి, గంగానమ్మ తల్లికి, గంగానమ్మ తల్లికి, గంగానమ్మ తల్లికి, ఆది మహాలక్ష్మికి, ఆది మహాలక్ష్మికి, ఆది మహాలక్ష్మికి, వినుకొండ ఆది మహాలక్ష్మికి.
రండి పోతురాజు పోతురాజు బాబు బాబుకి వేయండి. ఇదిగోనమ్మా, ఈ సన్నగా కూడా
కట్టండి కట్టండి.
నీకు కడతాను, నీకు కడతాను. ఈవిడ గంగానమ్మ తల్లి.
పదండి బయటికి వెళ్తే.
అమ్మా.
ఈ హేలాపురి నగరంలో వేంచేసి ఉన్న గంగానమ్మ తల్లికి, అలాగే మహాలక్ష్మమ్మ తల్లికి, వినుకొండ వెంకమ్మ తల్లికి, పోతురాజు బాబుకి, అనేక అనేక గ్రామ దేవతలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియచేసుకుంటూ, అలాగే ఏలూరులో ఉన్న గొప్పతనాన్ని మీరందరూ కూడా చూస్తూనే ఉన్నారు, ప్రతిరోజు చెప్పక్కర్లేదు. చాలా గొప్ప నూట యాభై సంవత్సరాల నుంచి ఉన్న తల్లులకి జాతర మహోత్సవం తలపెట్టారు పెద్దలందరూ కలిసిను. దానిలో భాగంగా మా స్త్రీశక్తి సంఘం తరఫున మేము ఆ జాతర నిమిత్తం అమ్మవారికి సారి తీసుకువెళ్ళాలని సంకల్పంతో మేము బయలుదేరి వస్తున్నాము. ఆ తల్లి, ఆ గంగానమ్మ తల్లి, వినుకొండ వెంకమ్మ తల్లి, మహాలక్ష్మి తల్లి, పోతురాజు బాబు ఈ ఏలూరులో ఉన్న ప్రజలందరితో పాటు రాష్ట్రానికి, జిల్లాకి, రాష్ట్రానికి, అలాగే దేశానికి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరినీ కూడా చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ స్త్రీశక్తి సంఘాన్ని స్థాపించిన దగ్గర నుంచి చాలా కార్యక్రమాలు చేస్తున్నాం, మీకు అందరికీ తెలుసున్నదే, మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగా ఈ నెల అమ్మవారికి జాతర నిమిత్తం సారి ఇవ్వటానికని నిర్ణయం తీసుకుని మొదలుపెట్టి మేము వెళ్తున్నాము. ఆ తల్లి అందరినీ కూడా చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.